జీవీఎంసీ 63వ వార్డులో ఏపీ ఉప ముఖ్యమంత్రి పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథులుగా పట్టణ ఫైనాన్స్ విభాగం infrastructure development director, Janasena party state secretary, నియోజకవర్గ సమన్వయకర్త అంగ ప్రశాంతి, 63వ వార్డు కార్పొరేటర్ గల్లా చిన్న. కూటమి ఆలియన్స్ స్నేహభావాన్ని పాటిస్తూ ప్రజా సమస్యలను పరిష్కరిస్తూ ముందుకు తీసుకెళ్తున్న జన సైనికురాలు దాడి లలిత నాగరాజును అభినందించిన కార్పొరేటర్ గల్లా చిన్న. సామాజిక సేవలో భాగంగా పేద మహిళలకు చీరలు, అంగన్వాడీలో పిల్లలు ఆడుకునేందుకు క్రీడ సామాగ్రి పంపిణీ. విశాఖ పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ 63వ వార్డు చింతల లోవ గ్రామంలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకుని మంగళవారం సాయంత్రం జనసైనికులు పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పట్టణ ఫైనాన్స్ విభాగం infrastructure development director, Janasena party state secretary, నియోజకవర్గ సమన్వయకర్త అంగ ప్రశాంతి, కార్పొరేటర్ గల్లా చిన్న పాల్గొన్నారు. ముందుగా అంగ ప్రశాంతి కార్పొరేటర్ చేతుల మీదుగా భారీ కేక్ ని కట్ చేసి మిఠాయిలు పంపిణీ చేశారు. కార్పొరేటర్ చిన్న మాట్లాడుతూ సినీ రంగం నుంచి వచ్చి ఎంతోమంది రాజకీయంలో సేవలు అందించారని, కొంతమంది మాత్రమే చిరస్థాయిగా ప్రజల గుండెల్లో స్థానాన్ని సంపాదించారని, అందులో కీర్తిశేషులు నందమూరి తారక రామారావు ఒకరైతే ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అని ఆయన కొనియాడారు. కార్యక్రమ అనంతరం కార్పొరేటర్ చేతుల మీదుగా పేద మహిళలకు చీరలు, అంగన్వాడీలో పిల్లలు క్రీడలు ఆడుకునేందుకు, భుజించేందుకు కావలసిన సామాగ్రి జనసైనికులు, వీర మహిళలు కార్పొరేటర్ చేతుల మీదుగా అంగన్వాడికి అందజేశారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసైనికులు, వీర మహిళలు, తెలుగుదేశం పార్టీ వార్డు అధ్యక్షులు జెర్రిపోతుల నరసింగరావు, సెక్రటరీ కృష్ణ, సీనియర్ నాయకులు పుక్కాల కృష్ణ తదితరులు పాల్గొని ఉప ముఖ్యమంత్రి జన్మదిన వేడుకలు కోలాహలంగా జరిపారు.
ఏదైతే ప్రజల్లోకి వెళ్ళి సమస్యలు తెలుసుకొని ఏం తీసుకొచ్చినా కూడా మేము కూటమి ప్రభుత్వం నుండి ఏదైనా హెల్ప్ చేయడానికి మేము డెఫినెట్గా ముందుంటామని మనం చేస్తున్నాము. అలాగే మరి ఈరోజు లలిత గారు కానీ, నాగరాజు కానీ, వరా కానీ, అలాగే బుజ్జి, అందరూ కూడా మరి జనసేన పార్టీ నుంచి ఏవైతే దుర్గా వీళ్ళందరూ కూడా మరి పవన్ కళ్యాణ్ గారి ఏవైతే ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి వీళ్ళందరూ కూడా ప్రయత్నించుతున్నారు. వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, వారు ఏ కార్యక్రమం అయినా తీసుకొచ్చినా జనసేన పార్టీ నుంచి వీళ్ళు తీసుకొస్తే నేను ఏ కార్యక్రమం అయినా చేస్తానని మనం చేస్తున్నాను. మీరు ఏదైనా అవసరం ఉంటే వాళ్ళని సంప్రదించవలసిందిగా కోరుతున్నాను. ఇక్కడ కొన్ని మీరు ఒకటి గమనించాలి, మనం పెద్దగా కటౌట్లు పెట్టి పెద్దగా సౌండ్లు పెడితే కాదు, మనం జనంలోకి వెళ్ళి జనానికి పనిచేసే విధంగా పనిచేసే నాయకులు ఎవరైనా ఉన్నారంటే ఇక్కడ లలిత్ గారు, నాగరాజు గారు, వరా, బుజ్జి అందరూ కూడా. సో దయచేసి మీరందరూ కూడా వాళ్ళని ఫాలో అవుతారని కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఈ విధంగా సక్సెస్ఫుల్ గా చేసిన వీళ్ళందరినీ కూడా అభినందనగా తెలియజేస్తున్నాను.
మన డిప్యూటీ సీఎం గారు బర్త్డే సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన మన అంగా ప్రశాంత్ గారికి, అలాగే మన వార్డు కార్పొరేటర్ గల్లా చిన్న గారికి, అలాగే మన వార్డు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైన జరిపోతు నరసింహరావు గారికి, ఇక్కడికి విచ్చేసిన జన సైనికులకు, అలాగే 63వ వార్డు ప్రజలకు అందరికీ కూడా మన పవన్ కళ్యాణ్ గారి బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇప్పుడు భారీ ఎత్తున ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే జరుగుతున్నది. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఇంత హ్యాపీగా ఉండగలుగుతుంది అంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారు ఎంత అయితే అయిందో అంతగా మించి పవన్ స్టార్ గారి ఆశీస్సులతో జరిగింది ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో. ఈ రోజు ఈ పరిపాలనకి.
వరాలమ్మ గారు వార్డు కార్పొరేటర్ అయినటువంటి గల్లా చిన్న గారి చేతుల మీదుగా ఒక చిన్న కానుకని డిస్ట్రిబ్యూట్ చేయించుకోవాల్సింది కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. పవర్ స్టార్ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు సినీ రంగంలో అగ్ర నాయకుడిగా ఒక వెలుగు వెలుగుతున్న పవన్ కళ్యాణ్ గారిని మనందరం కూడా అభినందించాలి.
మరి ఈరోజు సినీ రంగంలో అనేకమైన పాత్రలు పోషించి ప్రజల యొక్క మన్ననలు పొందిన పవన్ కళ్యాణ్ గారు మరి ప్రజాసేవ కోసం, ప్రజల కోసం ఈరోజు మరి జనసేన పార్టీ పెట్టి జనం కోసం పనిచేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు మరి ఆయన పార్టీ పెట్టడం జరిగింది. మరి సినీ రంగంలో చాలామంది రాజకీయంలోకి వస్తున్నారు, కానీ అందరూ కూడా చిరస్థాయిగా గుర్తుండేలాగా కొంతమంది మాత్రమే మరి ఈ రాజకీయంలో కొనసాగుతున్నారు. అలా చూసుకుంటే మరి కీర్తిశేషులు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారు ప్రజల కోసం పార్టీ పెట్టి మరి ప్రజల కోసం అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయడంలో నందమూరి తారక రామారావు గారు ఉంటే, మరి ఈరోజు అదే బాటలో నడుస్తూ ప్రజల కోసం నేను కూడా రాజకీయంలో ఉంటానని చెప్పి మరి ఈరోజు ముఖ్యంగా మహిళల కోసం మరి అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మరి రాజకీయ రంగ ప్రవేశం చేయడం అనేది మీరందరూ కూడా ఒక విధంగా ఆలోచించవలసింది. ప్రతిపక్షాలతో పోరాడి మరి ఉప ముఖ్యమంత్రిగా ఒక ఉన్నతమైన శిఖరానికి చేరుకున్న పవన్ కళ్యాణ్ గారిని అభినందిస్తూ మరి ఈరోజు పుట్టినరోజులు 54వ జన్మదిన వేడుకలో మన అందరూ కూడా 63వ వార్డులో జరుపుకోవడం మనందరం కూడా అదృష్టంగా భావించాలి. మరి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో పవన్ కళ్యాణ్ గారు జరుపుకోవాలని కోరుతూ ఆయన ఇంకా అగ్రస్థానంలోకి చేరుకోవాలని కోరుతున్నాను.